అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక కథని చెప్పుకుందాం. ఆ కథ ఒక మంచి సందేశాన్ని ఇస్తుంది. అలాగే చాలా కాలం క్రితం వాట్సాప్ గ్రూపుల్లో విస్తృతంగా ప్రచారాన్ని పొందిన కథ ఇది. ఈ కథ ఏదైతే సందేశాన్ని ఇస్తుందో అదే సందేశాన్ని వామన చరిత్రలో వామనుడు కూడా మనకు అందిస్తాడు. ఆ కథ ఏమిటి, ఆ సందేశం ఏమిటి, వామన చరిత్రలో ఆ పద్యం ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న సూచన. మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. కథలోకి వెళ్తే, ఒకానొక పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు వారి విద్యనంతా పూర్తి చేసుకుని జీవితాలలో ఎవరు స్థిరపడాలి అనుకున్న రంగాలలో స్థిరపడిపోయిన కొన్నాళ్ళకి మళ్ళీ తిరిగి మన స్నేహితులమంతా కలిస్తే బాగుంటుంది, మనకి పాఠాలు చెప్పిన ఆ ఉపాధ్యాయుల్ని కలిస్తే బాగుంటుంది అని అనిపించింది. అనిపించి అందరూ కలిసి ఒకరోజు వారు చదువుకున్న పాఠశాలలో కలవాలి అని అనుకున్నారు. దాన్నే మనం ఈరోజు గెట్ టుగెదర్ అని అంటున్నాం. అలా అందరూ మాట్లాడుకుని నిర్ణయం చేసుకుని ఒక రోజును కలుద్దాము అని అనుకున్నారు. అంతా కూడా పాఠశాలకి ఒకరోజు చేరుకున్నారు. వారికి పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులు అక్కడే ఉన్నారు. వీళ్లను చూసి వాళ్ళు, వారిని చూసి వీరు చాలా ఆనందపడ్డారు. తాము బోధించిన విద్యార్థులు ఇంత అభివృద్ధిని సాధించారు అని ఉపాధ్యాయులంతా గర్వపడ్డారు. సరే, ఓ రోజంతా కూడా చాలా ఆనందంగా గడిచింది, మధుర జ్ఞాపకాలతో నడిచింది. ఆ రోజుల్లో చేసిన అల్లరిని, పొందిన శిక్షలని, రాసిన కవిత్వాలని వీటన్నిటినీ గుర్తు తెచ్చుకుంటూ ఆ రోజంతా గడిపేశారు. సాయంత్రం అయ్యింది. అయ్యి ఎవరికి వారు వెళ్ళిపోవలసిన సమయం. ఆ సమయంలో అందరూ అనుకున్నారు, ఏమనుకున్నారంటే, ఎప్పుడూ కూడా పాఠశాలలో మనం చదివేటప్పుడు ఖచ్చితంగా అందరు ఉపాధ్యాయులు మనకి బోధన చేస్తే మనకి బాగా నచ్చే ఉపాధ్యాయులు అని ఒకరిద్దరు ఖచ్చితంగా ఉంటారు అందరికీ. అలా వారు కూడా ఏమనుకున్నారు అంటే, మనం పలానా మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు కూర్చుని అక్కడి నుంచి అందరం వెళ్ళిపోదాము అని అనుకున్నారట. అని అనుకుని అందరూ ఆ మాస్టర్ గారింటికి బయలుదేరారు. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని అభిమానంతో ఇంటికి వచ్చిన విద్యార్థుల్ని చూసి ఇంకా పొంగిపోయారు ఆ ఉపాధ్యాయులు. సరే, లోపలికి వెళ్ళారు, కూర్చున్నారు. అదే పాత ఇల్లు. వాళ్ళు చదువుకున్నప్పుడు ఇంచుమించుగా పదిహేనేళ్ల క్రితం ఏ ఇంటిలో ఆ మాస్టర్ ఉన్నారో అదే ఇంటిలో ఇంకా ఉంటున్నారు. అప్పుడు వారు ఏదైతే టీవీని చూశారో అదే టీవీ ఇంకా ఉంది, వస్తువులన్నీ అవే ఉన్నాయి, అదే పాత ఇల్లు. అలాగే ఉన్నారు ఆ దంపతులిద్దరూ ఇంట్లో, మాస్టారు, మాస్టారు గారి భార్య ఇద్దరు కూడా. చూశారు, కూర్చున్నారు, మాట్లాడుకున్నారు, ఆనందంగా ఉన్నారు. ఈలోపు ఒక విద్యార్థి, అంటే ఒకప్పటి ఆయన విద్యార్థి, మాస్టర్ గారిని అడిగారట, మాస్టర్ గారు అప్పుడు చాలా ఆనందంగా ఉండేవారు, ఇప్పుడు చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉన్నారు మీరు, మరి మేమెందుకు అలా ఆనందంగా ఉండలేకపోతున్నాము? పోనీ మాకేమైనా తక్కువ అని అంటే, మీ ఇంట్లో ఉన్న టీవీ కంటే మా ఇంట్లో ఉన్న టీవీ పెద్దదే, మీరుంటున్న ఇల్లు కంటే మేము ఉంటున్న ఇల్లు ఇంకా పెద్దది, మీరు పొందుతూ ఉన్న సౌకర్యాల కంటే మేము పొందుతూ ఉన్నటువంటి సౌకర్యాలు ఇంకా ఎక్కువ, ఏ లోటు లేదు, కానీ మీరు ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లుగా మేము ఎందుకు ఉండలేకపోతున్నాము, మాకెందుకో ఏదో వెలితి కనిపిస్తుంది మా జీవితాల్లో అని అడిగారట. అడిగితే ఉపాధ్యాయులు ఆ మాస్టారు ఒక నవ్వు నవ్వుకుని, ఓహో సరే మాట్లాడుకుందాం ఈ విషయం ఏమైంది, కానీ ఈలోపు మీ అందరికీ టీ పెట్టి తెస్తుంది, ఆ టీ తాగాక మనం ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం అని అన్నారట. సరే అనుకున్నారు అందరూ. ఈలోపు లోపల నుంచి మాస్టర్ గారి భార్య అందరికీ టీ తీసుకొచ్చి ఇస్తున్నారు. ఆ టీ తీసుకొచ్చేటప్పుడు ఆవిడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కప్పులో ఇస్తున్నారు. అంటే చాలా కాలం తర్వాత వచ్చారు కదా విద్యార్థులు, మనం కూడా చూడండి ఎవరైనా ముఖ్యమైన వాళ్ళు బాగా అభిమానంగా ఉండేవాళ్ళు వచ్చారని అనుకుంటే ఎక్కడో లోపల ఉన్న అందంగా ఉండే ఓ గాజు గ్లాసులను పింగాణి కప్పులను బయటికి తీసి దాంట్లో పోసి మనం ఇస్తాం. అదే రోజు మనకు కనిపించే వాళ్ళు వచ్చారు అని అనుకుంటే మనం రోజు తాగి ఆ స్టీల్ గ్లాసుల్లోనే వాళ్ళకే ఇస్తాం. కానీ కొంత ప్రత్యేకత ఉంది అని అనిపించినప్పుడు మాత్రం అలాంటి వాటిని తీసుకుని వాటిల్లో పోసిస్తాం. అలా ఆవిడ కూడా అందరికీ మంచి మంచి పింగాణీ కప్పుల్లో పోసిచ్చారట. ఆ పింగాణీ కప్పుల మీద రకరకాల రకరకాల డిజైన్లు కూడా ఉన్నాయి. విద్యార్థులంతా కూడా ఆ కప్పును తీసుకుని టీ తాగే సమయంలో ఒకరి కప్పు గురించి ఒకరి కప్పు గురించి మాట్లాడుకుంటున్నారు. వాడి కప్పు ఇంకా బాగుంది, వాడి కప్పు భలే ఉంది, వాడి కప్పు మీద డిజైన్ ఇంకా బాగుంది, అయ్యో నాకు ఆ కప్పు వచ్చుంటే బాగుండేదే అని ఇలా మాట్లాడుకుంటున్నారట. సరే ఓ ఐదు నిమిషాల్లో టీ తాగడం అనే పని పూర్తయిపోయింది. అందరూ కప్పులు అక్కడ పెట్టేశారు. మాస్టర్ గారి భార్య వచ్చి మళ్ళీ ఆ కప్పుల్ని తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ మాస్టర్ అడుగుతున్నారు, ఆ ఎవర్రా ఏంటి ఇప్పుడు ఏమంటారు, మంచి టీ తాగారు కదా, ఇప్పుడు నేను ప్రశ్న అడుగుతాను మీరు సమాధానం చెప్పాలి అని అంటే అడగండి మాస్టర్ గారు అన్నారు. మీరంతా టీ తాగారు కదా ఇప్పుడే, ఆ టీలో ఒక ప్రత్యేకత ఉంది, మీరు చెప్పగలరా? మీరు చాలా కాలం తర్వాత వచ్చారు కదా, అందుకని అభిమానంగా కాస్త ప్రత్యేకంగా పెట్టింది ఆ టీని, మీరు గమనించారా, ఏంటా ప్రత్యేకత చెప్పండి అని అడిగారట. అడిగితే అందరూ కూడా ఒకళ్ళు మొహాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు. ఎవరికి టీలో ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలియలేదు.
అయ్యో మాస్టర్ గారు, మేము గమనించలేదండి అంటే, గమనించకపోవడం ఏమిటి, తాగారు కదా, ఇంతమందిలో ఎవరూ గమనించలేదా అని అంటే, ఆ లేదు లేదు మేడం గారు అందరికీ రకరకాల కప్పుల్లో ఇచ్చారు కదా, ఎంతసేపు ఆ కప్పును చూడడమే సరిపోయింది, వాడి కప్పు బాగుంది, వీడి కప్పు బాగుంది, ఈ కప్పు మీద డిజైన్ బాగుంది, ఈ కప్పు రంగు బాగుంది అని కప్పులను చూస్తూ ఉండిపోయామండి. టీని గమనించలేదు మేము, టీ రుచిని గమనించలేకపోయాము, మన్నించాలి, ఏమనుకోవద్దని చెప్పారట. అంటే వెంటనే మాస్టర్ గారు అన్నారు, ఆ ఇదే మీ జీవితాల్లో కూడా జరుగుతూ ఉంది, అందువల్లే మీరు ఆనందంగా ఉండలేకపోతున్నారు. ఏదో వెలితి అనే భావన మీలో ఎందుకుంది అంటే, మీరు మీ దగ్గర ఉన్నటువంటి వస్తువుని లేదా మీ దగ్గర ఉన్నటువంటి పదార్థాన్ని మనస్ఫూర్తిగా మీరు అనుభవించలేకపోతున్నారు. ఎందుకు అంటే పక్క వాళ్ళ మీద మీకు దృష్టి ఎక్కువైపోయింది. వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళ దగ్గర ఎంత ఉంది, వాళ్ళ దగ్గర ఎలాంటి వస్తువు ఉంది అని మీరు గమనిస్తున్నారు తప్పితే కానీ మీ దగ్గర ఉన్నటువంటి వస్తువుని, మీ దగ్గర ఉన్న పదార్థాన్ని దాన్ని మీరు ఎంతవరకు మనస్ఫూర్తిగా అనుభూతి చెందుతున్నారు అని మీరు ప్రశ్న వేసుకుంటే మీకు సమాధానం అలా జరగటం లేదు అనే వస్తుంది. ఎందుకంటే మీరు జీవితం అంతా కూడా పక్కవారితో పోలికలను పెట్టుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళడానికి అలవాటు పడిపోయారు. ఇది అసంతృప్తికి ప్రధానమైన కారణం. కాబట్టి మీరు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. మీ దగ్గర ఏముందో, మీకు ఏముందో, మీ అందుబాటులో ఏముందో దానిని మీరు ఎలా ఆస్వాదించాలి లేదా దానితో ఎలా ఆనందంగా ఉండాలి అని మాత్రమే ఆలోచించాలి. కానీ పక్క వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనకి ఇది లేదు అని ఎప్పుడైతే మనం పోలిక పెట్టుకుంటున్నామో ఖచ్చితంగా మనం ఎంత పోలిక పెంచుకుంటూ పోతే మనం ఆనందానికి అంత దూరం వెళ్ళిపోతూ ఉంటాం. మీ జీవితాల్లో కూడా ఇదే జరుగుతోంది. అందువల్లే నాకన్నా పెద్ద ఇంట్లో మీరుంటూ ఉన్నా, అలాగే నాకున్న టీవీ కంటే పెద్ద టీవీలో మీరు చూస్తూ ఉన్నా, నాకున్న సౌకర్యాల కంటే ఇంకా ఎక్కువ సౌకర్యాలు మీరు పొందుతూ ఉన్నా ఆనందాన్ని అందుకే పొందలేకపోతున్నారు. మీ చేతిలో ఉన్న టీని మీరు ఆస్వాదించడం మీద దృష్టి పెడితే మీకు ఆ టీ యొక్క రుచి తెలుస్తుంది. అలాగే మీ ఇంట్లో, మీ జీవితంలో, మీ చుట్టూ ఉన్న వ్యక్తులలో మీరు అక్కడ ఉన్నటువంటి మంచిని గుర్తించి దాన్ని ఆస్వాదించడం మొదలు పెడితే మీ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది, మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పారట ఆ మాస్టర్ గారు. విద్యార్థులంతా చాలా ఆనందపడి నిజమే అని అనుకున్నారు. ఇది వారి జీవితానికి అందిన గొప్ప సందేశం. ఇదే సందేశాన్ని మనకి వామన చరిత్రలో వామనుడు కూడా అందిస్తాడు.
బలి చక్రవర్తి నా దగ్గరకు వచ్చావు, నువ్వేమడుగుతున్నావో నీకు తెలుస్తోందా? ఎలాంటి వాడి దగ్గరకు వచ్చావు, ఏమడుగుతున్నావో నీకు తెలుస్తోందా అని బలి చక్రవర్తి అడుగుతాడు. అడిగితే అప్పుడు వామనుడు చెప్పిన సమాధానం ఏమనంటే, వ్యాప్తిం బొందక వగవక ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అని సమాధానంగా చెప్తాడు. అంటే వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలనుచున్, మనకి ప్రాప్తమైనటువంటి పదార్థమో వస్తువో ధనమో ఏదైనా సరే అది లేశమైనా కొంచెమైనా సరే వగవక బాధపడకుండా, అలాగే వ్యాప్తిం పొందక ఓ ఉబ్బి తబ్బిబ్బైపోకుండా, ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్, ఆ పొందినటువంటి దానిని అదే భాగ్యంగా భావిస్తూ భగవంతుని కృపగా భావిస్తూ ఎవరైతే తృప్తి చెందుతారో వాళ్లే సుఖంగా ఉంటారు, వాళ్లే ఆనందంగా ఉంటారు. ఎవరైతే తృప్తి చెందరో వాళ్ళు ఈ భూప్రపంచం మీద ఎక్కడా సుఖంగా ఉండలేరు. సప్తద్వీపములనైన చక్కంబడునే, ఈ ఏడు ద్వీపాలలో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు సుఖంగా ఉండలేరు. ఎందుకని అంటే తృప్తించెందని మనుజుడు, వాళ్ళు ఎలాంటి వారు అంటే తృప్తిని పొందనటువంటి వాళ్ళై ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కడా కూడా సుఖంగా ఉండలేరు. అంటే మనకున్న దానిని మనం తృప్తిగా అనుభవించగలిగినప్పుడు మాత్రమే మనం సుఖంగా ఉండగలుగుతాము అని వామనుడు చెప్పిన మాట. సరే, ఇక్కడ మనకు ఒక ప్రశ్న రావచ్చు. ఏమని అంటే, అంటే మనకి ఏముందో దాంతో తృప్తి పడిపోవాలండి, మనం అంతకంటే పైకి ఎదగడానికి ప్రయత్నం చేయకూడదా, అలా చేస్తే నేరం అవుతుందా, మనకి మనం తృప్తి లేని వాళ్ళం అయిపోతామా అని ఒక అనుమానం రావచ్చు. కాదు. ఎందుకు అంటే మనం తృప్తిగా ఉండి ఉన్నతంగా వెళ్ళడం కోసం మనం ప్రయత్నం చేస్తే ఆ చేసే ప్రయత్నం మనం ఆనందంగా చేస్తాం, ఉత్సాహంగా చేస్తాం. మనం ఆనందంతోనూ ఉత్సాహంగానూ చేసే ప్రయత్నం సత్ఫలితాన్ని ఇస్తుంది. మనం అసంతృప్తితో ఉన్న దాంట్లో తృప్తిని అనుభవించకుండా, తృప్తి పొందకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి అనే అధికమైన ఆశతో చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో అసూయ ఉంటుంది, ఆ ప్రయత్నంలో అసంతృప్తి ఉంటుంది. ఇలా చేసిన ప్రయత్నం సత్ఫలితాలను ఇవ్వదు. కాబట్టే మనం ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి నిరంతరము ప్రయత్నం చేయాలి. దానికంటే ముందు ఉన్న స్థానంలో మనం తృప్తిని పొందడం కూడా నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటేనే ఉన్నత స్థానానికి మనం వెళ్ళగలిగేటువంటి అర్హత ఉన్నవాళ్ళం. లేకపోతే అసూయతోనూ మాత్సర్యంతోనూ మనం ఇతరుల మీద ద్వేషం పెంచుకున్న వాళ్ళమై ఉంటాం. కానీ మనం ఎదుగుదల మన కోసం కాకుండా వేరెవరి మీదో పంతం కోసం చేసే ప్రయత్నంలా మిగిలిపోతుంది. ఆ ప్రయత్నం ఎప్పుడూ మనకి బాధనే అందిస్తుంది. కాబట్టి పోలిక లేకుండా ఉన్న దాంట్లో తృప్తిని పొందుతూ అంతకంటే ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ఉత్సాహంగా ప్రయత్నం చేయాలి. ఇది మనకి ఆ కథ అందిస్తున్న సందేశం. అదే సందేశం వామనుడు మనకి చెప్పినటువంటి సందేశం.
పద్యం మరొకసారి. వ్యాప్తిం బొందక వగవక ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.